Hi friends, welcome to Prathyu Channel. నేను మీ లక్ష్మిని మాట్లాడుతున్నానండి. ఈరోజు నేను ponnaganti koora pappu చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ ponnaganti koora అనేది. ఆకుకూరలోని అన్ని ఆకుకూరలు చూస్తాము, ఇది కొన్ని కొన్ని ప్లేసెస్లో కూడా దొరకదు ఈ ఆకుకూర అనేది. ఈ ponnaganti koora అనేది మన కంటికి చాలా మంచిదండి. సో ఇప్పుడు ఇది చేసుకునే విధానం నేను చూపిస్తాను. ముందుగా నేను స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి, ఒక టూ స్పూన్స్ ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, దీన్ని ఇంకేం వేసుకోమండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి అలాంటివి ఏమి వేయము, ఓన్లీ పోపులే వేస్తాము. రెండు ఎండుమిర్చి అండి, కొద్ది కరివేపాకు. ఈ ponnaganti koora అనేది మనకి పెసరపప్పులోనే చాలా బాగుంటుందండి. నేను పెసరపప్పు కూడా ఒక చిన్న కప్పు తీసుకున్నాను. ఈ ఆకుకూరకి ఇది సరిపోతుంది. ఇప్పుడు ముందుగా కరివేపాకు. ఈ పెసరపప్పు అనేది కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలండి. అలా చేయటం వల్ల మనకి పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా పసుపు వేసుకుందాం. ఆకుకూర అనేది మనకి మట్టిలో బాగా వస్తుంది కదండి. సో నాలుగైదు సార్లు మనం బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకుకూర కూడా మనం దీనిలో వేసేద్దాం. కొద్దిగా మగ్గాలి. మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూస్తున్నారా, మనకు ఆకంతా కూడా బాగా మగ్గిపోయింది కదా. ఈ ponnaganti koora అనేది మీ ఊర్లో కనుక దొరికితే వారానికి మినిమము మూడు నాలుగు సార్లైనా చేసుకోండి. ఇప్పుడు దీనిలో మనం కొద్దిగా కారం వేసుకుందాం. మన కంటి చూపును అనేది చాలా మెరుగుపరుస్తుందండి. సైట్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి చిన్నపిల్లలు కూడా సైట్ వచ్చేస్తుంది కదండి, అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. వారానికి నాలుగైదు సార్లు కూడా చాలా మంచిది. ఇప్పుడు నేను దీనిలో గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి.
చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనం, అంతా ముందుగానే తాలింపు వేసేసుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు మనం దీనిలో సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుందాము. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే పప్పు కదా అడుగు కడుతుంది మళ్ళీ మనకి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, పప్పు పొన్నగంటి కూర అయితే రెడీ అయిపోయింది. మాకైతే ఈ విధంగా సరిపోతుందండి. ఇంకా కొద్దిగా పలుచగా తిన్న వాళ్ళైతే కొద్దిగా వాటర్గా దింపేసుకోండి, సరిపోతుంది. సో ఈ కర్రీ అనేది ఇలా ఉంటేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాం మనం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను తయారు చేసిన పప్పు పొన్నగంటి కూర. సో మీరు కూడా సేమ్ ఇలాగే తయారు చేసి టేస్ట్ ఎలాగుందో నాకైతే కంపల్సరీగా చెప్పండి. సో మా ఛానల్కి మీ సపోర్ట్ అనేది మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలండి.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈరోజు చేసిన రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.